వర్క్లోడ్ బాగా ఉన్నప్పుడు చిన్న పవర్ నాప్ కొట్టండి, చాలా ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ ఉంటుంది అంటారు కదా. ఇదిగో here is the example Jofra Archer. నిన్న రాజస్థాన్ రాయల్స్కి పంజాబ్ కింగ్స్కి మధ్య మ్యాచ్ జరిగింది కదా ముల్లాన్పూర్లో. ఆ మ్యాచ్లో టాస్ గెలిచిన పంజాబ్ బౌలింగ్ తీసుకుని రాజస్థాన్ను బ్యాటింగ్కి ఆహ్వానించింది. ఓపెనర్లు యశస్వి జైస్వాల్, కెప్టెన్ శాంసన్, వన్ డౌన్లో రియాన్ పరాగ్ అందరూ పంజాబ్ బౌలర్లను చితక్కొట్టడంతో ఆర్ఆర్ 4 వికెట్ల నష్టానికి 205 పరుగులు చేసింది. మరి తమ బ్యాటర్లంతా ఈ రేంజ్లో దుమ్ము రేపుతున్నప్పుడు ఓ బౌలర్ని తనెందుకు టెన్షన్ పడాలి అనుకున్నాడేమో jofra archer. అసలు మ్యాచే చూడకుండా డ్రెస్సింగ్ రూమ్లో నిద్రపోయాడు. మ్యాచ్ జరుగుతున్నప్పుడు కెమెరాస్లో కూడా దీన్ని చూపించారు, మ్యాచ్ టెన్షన్ లేకుండా హ్యాపీగా కునికేస్తున్నాడు అని. చివర్లో లేపినట్లున్నారు, రెడీ అయ్యాడు ఒకవేళ ఆడాల్సి వస్తుందేమో అని. బట్ ఆ అవసరం అయితే పడలేదు. కానీ సెకండ్ ఇన్నింగ్స్లో ఆ పవర్ నాప్ ఇచ్చిన ఫ్రెష్ ఎనర్జీనో ఏమో కానీ పంజాబ్ బ్యాటర్లకైతే చుక్కలు చూపించాడు jofra archer. 206 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన పంజాబ్ను మొదటి ఓవర్లోనే గల్లంతు చేసి పారేశాడు. పంజాబ్కి బీభత్సమైన ఫామ్లో ఉన్న ఇద్దరు బ్యాటర్లు ఉన్నారు, ప్రియాంశ్ ఆర్య అండ్ శ్రేయస్ అయ్యర్. వాళ్ళు ప్రియాంశ్ ఆర్యను మొదటి బంతికే క్లీన్ బౌల్ చేసిన jofra archer ఆఖరి బంతికి కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను కూడా క్లీన్ బౌల్ చేశాడు. దీంతో పంజాబ్ 15 పరుగులకే 2 వికెట్లు కోల్పోయి మొదటి ఓవర్లోనే మ్యాచ్పై ఆశలు కోల్పోయింది. మిగిలిన బౌలర్లు కూడా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో పంజాబ్ 155 పరుగులు మాత్రమే చేయగలిగింది. ప్రియాంశ్ అయ్యర్తో పాటు అర్షదీప్ వికెట్ కూడా తీసుకున్న jofra archer 4 ఓవర్లో 25 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీయడం ద్వారా ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కూడా అందుకున్నాడు. పవర్ నాప్ పవర్ అది.